కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి ఎస్సీ కాలనీకి చెందిన దళితులకు ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, గ్రామ చివర గత ప్రభుత్వం ఫిషర్ మేన్ లకు ఇచ్చిన స్థలం దగ్గరలోనే ఉన్న దేవుడి మన్యం భూమిని స్థానికులకే మంజూరు చేయాలి అని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు డిమాండ్ చేశారు. యు కొత్తపల్లి సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో పేదలకు ఇళ్ల స్థలాల పరిశీలన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు, జిల్లా కార్యదర్శి కె బోడకొండ ముఖ్య అతిథులుగా పాల్గొని సంబంధించిన స్థలాన్ని పరిశీలన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జాను, మాల మహానాడు నాయకులు సలాది లాజర్, బత్తిన శాంతికిషోర్, అప్పారావు, కేశనబోయిన గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీలకి ఇక్కడున్న ఎకరం భూమిలోని కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ కొన్ని వర్గాలకి ఇవ్వటం కూడా జరిగింది. ఈ ఉన్న ఎస్సీలకి ఏమీ ఇక్కడ కొత్తగా ఇవ్వలేదు. ఈ ఉన్న ఎకరాన్ని ఎస్సీలకి మంజూరు చేసి
ఎస్సీపేట ఇళ్ల స్థలాలు బాధితుల గురించి ఇవాళ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సంబంధించిన స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ స్థలాన్ని ఇక్కడ ఎస్సీ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు మంజూరు కాలేదని మేము విన్నాం. మేము కొన్ని రోజుల క్రితం దరఖాస్తులు రాయడం జరిగింది. ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇక్కడ స్థానికంగా కాకుండా ఎక్కడో దూర ప్రాంతానికి తీసుకెళ్లి వీళ్ళకి ఇళ్ల స్థలం ఇస్తానని చెప్పడం జరుగుతుంది. ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది. అది గమనించుకొని ఇక్కడ స్థానికంగా ఒక వాతావరణం అలవాటు పడిపోయి ఉంటారు ప్రజానీకం. ఇక్కడ జీవనోపాధి సాగించడానికి అనుకూలంగా ఉంటుంది. వేరే చోటకెళ్ళి జీవించాలంటే కొత్తగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ స్థలం ఉంది, ఎకరం స్థలం ఉంది, మా 30-40 మంది వరకు బాధితులకి ఇవ్వచ్చు. కాబట్టి ఇక్కడ స్థానికంగానే మేమేవైతే దరఖాస్తులు రాసామో ఆ దరఖాస్తులు పరిశీలించి ఇక్కడ స్థానికంగానే ఇవ్వాలని ఇవాళ ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ భూమిని పరిశీలించడం జరిగింది. అధికారులు ఈ మా ప్రతిపాదన ముందుకు తీసుకెళ్లి బాధితులు ఎవరైతే ఉన్నారో తక్షణమే ఇళ్ల స్థలం ఇవ్వాలని మేము డిమాండ్.